కడప జిల్లా వ్యాప్తంగా కరోనా కేసులు నమోదు కాలేదని డిఎండ్ హెచ్ఓ నాగరాజు పేర్కొన్నారు షేక్ గౌసిన్ మోదీన్ బీబీ అనే మహిళ దగ్గు జలుబు జ్వరం లక్షణాలతో కడప రిమ్స్లో అడ్మిట్ అయ్యింది ముందుగా ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొంది కోవిడ్ లో ఆమెను అడ్మిట్ చేయడంతో ఆమెకు కరోనా అని అనుకుంటున్నారు కరోనా నిర్ధారణ పరీక్ష కిట్లు జిల్లాలోని అందుబాటులో లేవు కరోనా అని ఎలా నిర్ధారణ చేస్తామని ఆయన అన్నారు షేక్ గౌసిన్ మొబిన్ అనే ఒక సెవెంటీ ఫైవ్ ఇయర్స్ లేడీ నంద్యాల నుంచి కాఫ్ అండ్ కోల్డ్ ఫీవర్ తో వచ్చింది దాన్ని ఆమె ప్రైవేట్ హాస్పిటల్లోన పొద్దుటూరులో అలానే ప్రైమ్ హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసుకునింది నెక్స్ట్ వీళ్ళు జిటిహెచ్ కి వెళ్ళారు అంటే బాగుందని వెళ్ళిపోయారు మళ్ళీ వచ్చినారు జీజీహెచ్కి వెళ్తే జీజీహెచ్లో లో కోవిడ్ వార్డ్లో అడ్మిట్ చేయడం జరిగింది ఎందుకంటే ఓల్డ్ ఏజ్ ఉంది కొద్దిగా సివియర్ కా లంగ్ ఇన్ఫెక్షన్ ఉంది అని దానివల్ల వీళ్ళంతా కోవిడ్ అని చెప్పి దాన్ని ఇది చేయడం జరుగుతుంది కాబట్టి దీన్ని గవర్నమెంట్ ఏదైనా కూడా మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు ఎందుకంటే ప్రతి ఒక్కటి అది కరెక్ట్గా కనుక్కోకుండా ప్రెస్లో కానీ దీంట్లో కానీ వస్తాం కాబట్టి దయచేసి అలాంటివి చేయకుండా ఒకవేళ ఏదైనా ఎప్పుడైనా కేసెస్ కోవిడ్ మనమేమి కొత్తగా చూసింది కాదు నెక్స్ట్ కేసెస్ ఏమైనా వచ్చినా కూడా మనము ఇదిగా చేయడం జరుగుతుంది యాజ్ పర్ ప్రోటోకాల్ మెయింటైన్ చేయడం జరుగుతుంది కాబట్టి దీన్ని ఊరికేనే లేని దాన్ని పిక్చరైజ్ చేసి ఇది చేయవలసిన అవసరం లేదు థ్యాంక్ యూ